హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈరోజు అయితే మనం Sri kusum enterprises షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. అండ్ ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా వీళ్ళ షాప్ నుండి రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే షేర్ చేస్తున్నాము. వీళ్ళ షాప్లో రెడీమేడ్ డ్రెస్సెసే కాకుండా kurtis, tops, palazzos, crop tops, lehengas, all types of ladies garments అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంది విత్ రీజనబుల్ ప్రైజెస్. అండ్ వెళ్ళలేని వాళ్ళ కోసం కొరియర్ కూడా ఇస్తున్నారు. సో కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఎన్నో లైక్ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో Kusum enterprises Guntur Kothapeta నుంచి ఈ వీడియో షేర్ చేస్తున్నామండి. రెడీమేడ్ డ్రెస్సెస్ అన్నమాట. మొత్తం కూడా ఆషాఢం offers పెట్టారు. ఇది వచ్చేసరికి only lehenga model అండి.
Only lehenga model,
ఇది టాప్ చూస్తున్నాము. ఈ కింద అయితే మనకి బోటం lehenga వస్తుంది.
lehenga only 500.
ఎంత పడుతుందండి? ఓన్లీ 500. ఏ సైజ్ అండి?
L size madam, L
L size. Okay, colours ఉంటుందా?
colour లేదు madam, only single piece, single.
Single colour. Okay,
ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది,
ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వచ్చేసింది. అండ్ నెక్ ప్యాటర్న్ అయితే మనకి ఇలా నెట్టెడ్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఫుల్ work వచ్చేసిందండి.
heavy work,
చాలా బాగుంది. 500 rupees అండి ఓన్లీ.
only 500.
ఈ షాప్ కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి, ఎన్నో లైక్.
లెహంగా
ఇది వచ్చేసరికి lehenga.
blouse, long blouse, mid cut model,
Okay, super అండి. మంచి హెవీ పీస్ అండి. అసలు ఇదైతే 500కి ఎవరైనా ఇస్తారా చెప్పండి? ఒక టాపే రావట్లేదు మనకి కాటన్. ఇక్కడ ఏకంగా మనకి పార్టీ వేర్ డ్రెస్ ఇచ్చేస్తున్నారండి. ఆషాఢం offers ఇవన్నీ. Only 500 L size.
500 L size,
మంచి ఆరెంజ్ షేడ్ అండి లెహంగా అయితే.
long
long వస్తుంది టాప్ ఇదంతా.
top, long top 500.
only 500. ఇది కూడా పార్టీ వేర్ అండి. కంప్లీట్ పార్టీ వేర్ లుక్ వచ్చేసింది. నెక్స్ట్ అండి ఎల్ సైజు 500 రూపీస్. 1000కి 2 డ్రెస్సులు ఇస్తారండి. 1000కి 2 డ్రెస్సులు తీసుకోవాలి. 1000కి 2 తీసుకుంటేనే courier facility, shipping charges extra పడుతుంది.
ఫ్రాక్
ఇది ఫ్రాక్ వచ్చేసింది. ఫుల్ హెవీ వర్క్ అండి. యోక్ పార్ట్ అంతా చూస్తున్నారు కదా, మంచి క్రీమిష్ కలర్ వచ్చేసిందండి. ఇది కూడా 500 రూపీస్ అండి.
500. ఇది పక్కన
ఓన్లీ ఆషాఢం offers అండి.
బ్లాక్
ఇది వచ్చేసరికి షిఫాన్ ఫ్యాబ్రిక్ వచ్చి షిఫాన్ వస్తుందండి. కింద చూసారా మొత్తం నెట్ వచ్చి ఇలా బోర్డర్ అయితే ఇచ్చేసారండి. ఓన్లీ 500, 1000కి 2.
500, 2 pieces.
లెహంగానా షిబోరి టైప్ వచ్చిందండి.
ఆ లెహంగా మేడం,
ఇదైతే లాంగ్ టాప్ వస్తుంది, collar neck.
లాంగ్ టాప్, Collar.
Okay, ఓన్లీ 500, 1000కి 2 ఇస్తారండి. ఇదైతే మంచిగా మనకి ఇలా వస్తుందండి.
Long frock.
రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రండి, మీరు వస్తేనే స్టాక్ అంతా తీసుకోవచ్చండి. రాలేకపోతే కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడుతుంది. మంచి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారండి dress అయితే.
Chanderi.
500. Chanderi వస్తుందా? Okay, Half hands.
Chanderi cloth. Half hands.
Wow, nice అండి. వీనెక్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది, చక్కగా బటన్స్ కూడా వచ్చేయండి, చూసుకోవచ్చు మీరు. ఓన్లీ 500, 1000కి 2 డ్రెస్సెస్ అండి.
500. 2 dresses.
1000కి రెండు తీసుకోవాల్సిందే కంపల్సరీ. మీరు రెండు తీసుకుంటేనే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఆషాఢం offers ఇవన్నీ. రీసెల్లర్స్ ఎవరు ఉంటే ఖచ్చితంగా రండి.
Net frock.
Netted frock only 500.
500.
Okay,
Banaras
Banaras type.
long frock.
Okay,
Chanderi different cutting.
ఇది కూడా లాంగ్ ఫ్రాకే, కాకపోతే చందేరీలో మనకి డిఫరెంట్గా వచ్చిందండి కట్ అనేది.
Long frock.
ఓన్లీ 500, ఎల్ సైజ్ ఇస్తున్నారు.
500
కొరియర్ చేస్తారండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా.
extra.
మనకి ఆషాఢం సేల్ అండి, సో అందుకని ఈ ప్రైస్కి ఇస్తున్నారు. ఒకసారి ఈ సేల్ అయిపోతే ఒరిజినల్ ప్రైజే తీసుకుంటారండి.
2000 అలా ఉంటుంది ఒరిజినల్.
అవును, ఇది వచ్చేసరికి కూడా 500 రూపీస్ ఓన్లీ.
500.
యోక్ పార్ట్ చూసారు ఎంత వర్క్ వచ్చేసిందో, చాలా బాగుందండి. క్లాత్ కూడా చందేరి లాగా వచ్చిందా?
Chanderi cloth madam.
Okay, netted hands ఇచ్చారు. Single piece, single colour, single size అండి. అసలు Black చాలా బాగుందండి.
Black.
ఇది కూడా only 500 rupees.
500. Cotton.
Cotton వస్తుంది. యోక్ పార్ట్ అయితే ఇలా వచ్చిందండి. హ్యాండ్స్ ఇన్సైడ్ అటాచ్డ్ అండి.
పట్టు స్టైల్.
పట్టు స్టైల్, ఫుల్ ఫ్లేర్ వచ్చేసిందండి. ఓన్లీ 500, ఎల్ సైజ్ వస్తుంది.
500. ఎల్.
ఇది వచ్చేసరికి కూడా మంచి నెట్టెడ్ ఫ్రాక్ అండి. ఫుల్ వర్క్ వచ్చేసింది. 1000కి 2.
2.
గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది ప్యారెట్ గ్రీన్ టైప్ లాగా వచ్చేసింది. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి. ఎల్ సైజ్ వస్తుంది. 500, 1000కి 2 ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అండి. ఎల్ సైజు. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మోస్ట్ welcome అండి. మళ్ళీ స్టాక్ అంతా అయిపోతుంది కాబట్టి సో చూసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం.
ఇది లాంగ్ ఫ్రాక్.
మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ మీద లాంగ్ ఫ్రాక్ వచ్చేసిందండి. ఇదంతా Stone work వచ్చేసింది.
3/4 hands.
3/4 hands.
3/4 hands.
Okay, ఇది కూడా 500.
500.
ఓకే,
Lehenga model.
Lehenga model. ఇదైతే మనకి bottom, top.
Long top, mid cut 500.
Okay, only 500.
Cream colour long frock
Long frock వస్తుంది. మొత్తం కూడా యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చేసిందండి. ఓన్లీ 500, 1000కి 2 డ్రెస్సెస్.
500. 2 dresses.
మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. వెల్వెట్ మీద వర్క్ వచ్చింది,
మీకు కోట్ ఇస్తాడు.
కోట్ ఇస్తారు. సో దీనివల్ల లుక్ అండి అసలు ఈ డ్రెస్ అయితే ఓన్లీ 500 అంటే నమ్ముతారా అసలు, ఎంత బాగుందో చూడండి.
500.
500 అండి. ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ప్యాచ్ వర్క్ స్టైల్ అండి.
Chanderi,
ప్యాచెస్ వచ్చేసాయి డ్రెస్ అంతా కూడా. ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా ఇలా మనకి డైమండ్ షేప్ లాగా వచ్చేసి బటన్స్ వచ్చాయి. అండ్ కాలర్ నెక్ అండి. హ్యాండ్స్ వచ్చేసరికి ఇన్సైడ్ అటాచ్ చేస్తారు. 500 rupees, L size. 2 dresses తీసుకోవాలి ఖచ్చితంగా. 2 తీసుకుంటేనే మీకు కొరియర్ ఫెసిలిటీ ఇస్తారండి. Shipping charges extra. మంచి హల్దీ కలర్ అండి, భలే ఉంది, చాలా డిఫరెంట్గా.
Chanderi
ఫ్రాకా?
frock madam,
okay, ఇది కూడా 500 రూపీస్ అండి. నమ్ముతారా అసలు 500కి ఒక టాప్ వస్తుందా? మొత్తం కూడా ఆషాఢం సేల్ అండి, అందుకే మనకి only 500కి ఇచ్చేస్తున్నారండి.
only frock,
1000కి 2.
2 pieces.
Lehenga model, Banaras మొత్తం half blouse.
Blouse half blouse, half blouse.
Okay,
Coat ఇస్తాడు,
కోట్ ఇస్తారు. Okay,
long coat
only 500. ఇది కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి.
500.
ఇంకా హ్యాండ్స్ ఏమి ఉండవు, పైన కోట్ వచ్చింది కదా, సారీ, పట్టు స్టైల్లో డ్రెస్ వచ్చిందండి. ఇది కూడా 500.
500.
1000కి 2 తీసుకోవాలండి.
2 piece.
ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చేసిందండి. ఎల్ సైజ్ ఇస్తున్నారు. Single piece, single colour, single size అండి. ఇది కలర్ బాగుందండి, కాటన్ అనుకుంటా కదా, but net లా కనిపిస్తుంది కానీ నెట్ కాదండి, కాటన్ మీద ఓన్లీ 500.
Cotton, cotton 500.
1000కి 2 ఇస్తున్నారండి. Coffee colour combination with gold అండి. ఇది కూడా మనకి 500 రూపీస్, 1000కి 2.
2 Lehenga model,
Okay,
long top.
Full work అండి. కాకపోతే వైట్ కలర్ సూపర్ కలర్ అండి, అసలు ఇది ఎక్కడా కూడా దొరకట్లేదు ఇప్పుడు. 500 that. లెహంగానా అండి, భలే వెరైటీగా వచ్చింది.
Lehenga madam, short blouse,
ఓకే, హ్యాండ్స్ కూడా అటాచ్డ్.
hands
ఇది కూడా 500.
500.
ఓకే, ఇది వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్ మీద వచ్చేసిందండి. మొత్తం కూడా చందేరి, కానీ ఇది వీడియోలో కంటే ఒరిజినల్ గా లుక్ బాగుందండి.
Chanderi
బార్డర్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది. 500 rupees L size. Lehenga model వచ్చేసిందండి. Top Okay.
top.
Collar neck వచ్చి ఫ్రంట్ జిప్ కూడా ఇచ్చారండి. ఓన్లీ 500, 1000కి 2 తీసుకోవాల్సిందే dresses.
500. Banaras
Banaras
lehenga long top.
Weaving style అండి, not a print, ఓకేనా. ఇది వచ్చేసరికి 500 రూపీస్ అండి. 1000కి 2 dresses.
Two dresses.
Resellers ఎవరైనా ఉంటే మోస్ట్ welcome అండి, ఎందుకంటే చాలా స్టాక్ ఉంది కాబట్టి చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు. మళ్ళీ వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే వచ్చేసేయండి. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే నెట్ ఫ్యాబ్రిక్ కాదు, కొంచెం కాటన్ టైప్లో చందేరి వస్తుందా?
Chanderi fabric.
Okay. Hands అయితే మనకి నెట్ వచ్చి వర్క్ వచ్చేసింది.
3/4 hands.
ఎల్ సైజ్ ఇస్తున్నారు, 500, 1000కి 2 dresses.
L
Shipping charges extra అండి, మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. Guntur, Kothapeta and Kusum enterprises అండి. మంచి వైట్ కలర్ combination మీద వైట్ విత్ బ్లాక్ అండి, ఫుల్ వర్క్ వచ్చేసింది, 500.
long white black
గ్రీన్, ప్యారెట్ గ్రీన్ టైప్లో కోట్ style, మంచి పార్టీ వేర్ లుక్ ఉంది.
different
ఇది కూడా 500 రూపీస్ అండి. ఈ లోపు ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసేయండి, మీ లైక్ నెంబర్ మెన్షన్ చేసుకోండి అండ్ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో.
palazzo
కొరియర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే హ్యాపీగా కొరియర్ చేస్తారండి.
inner
నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
long top
long top వస్తుంది. ఓకే, ఇది కూడా 500, 500 రూపీస్ అండి.
500
L size, single piece, single colour, single size అండి.
single
chiffon.
frock
okay, ఇది కూడా 500 రూపీస్ ఓన్లీ.
500
ఇది కూడా మనకి ఫ్రాక్ వచ్చేసిందండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అనమాట, నెట్ వచ్చేస్తుంది. ఓన్లీ 500 రూపీస్.
500. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, 2 colours.
కలర్స్ ఉన్నాయి, 2 colours, pink with black. Okay, royal blue colour combination మీద వెల్వెట్ మీద వచ్చేసిందండి థ్రెడ్ వర్క్. ఇది కూడా వీనెక్ టైప్ వచ్చింది. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కదా వీనెక్స్. హ్యాండ్స్ వచ్చేసరికి అటాచ్డ్ అండి. L size, only 500 rupees. 1000కి 2 dresses ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. మీరు 2 తీసుకుంటేనే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి.
Long frock
long frock వస్తుంది, మంచి హల్దీ కలర్ కాంబినేషన్ అండి, విత్ బ్లాక్ వచ్చేసింది. L size.
L
చక్కగా ఈ ఆషాఢం offers కాబట్టి ఇప్పుడు తీసుకుంటే శ్రావణంలో కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్ కూడా యూజ్ అవుతాయండి.
Lehenga, lehenga model short blouse
Short blouse వచ్చేసింది. Okay, 500 rupees.
500. Long frock
Okay, long frock వచ్చేసింది. మంచి రాణి పింక్ అండి. సైడ్ అయితే దుప్పటా ఇలా అటాచ్ చేసి ఉంది.
చున్నీ,
కింద కూడా చూసుకున్నారు ఎంత బాగుందో అసలు. నెట్టెడ్ క్లాత్ కదా, చాలా ఫ్యాన్సీగా ఉంది ఐటము. 500 రూపీస్ అండి, L size.
cotton black
Cotton. Okay, super అండి, అసలు చాలా బాగుంది డ్రెస్. 500.
model,
ఇది వచ్చేసరికి లెహంగా, ఇది top.
lehenga model long top L
Okay, L size ఇస్తున్నారండి. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. చక్కగా సైడ్ అయితే వర్క్ వచ్చింది. కాలర్ నెక్ అండి. 1000కి 2 డ్రెస్సెస్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అండి.
2 dresses. Lehenga long top
long top వస్తుంది. Okay, only 500.
500.
Okay,
Long top
long top only 500.
500.
Okay, palazzo మంచి గ్రీన్ కలర్ వచ్చేసిందండి.
Inner
Okay,
long top
long top వస్తుంది. ఇది కూడా 500.
500.
అసలు 500కి ఏమొస్తుందండి, చాలా వర్తబుల్ అండి. ఇదైతే మంచి పార్టీ వేర్ పర్పస్ లాగా ఉన్నాయి. Single piece, single colour, single size.
Single
Okay, lavender shade వచ్చేసింది, కాటన్ వస్తుంది.
frock
ఓకే, 500 రూపీస్, 1000కి 2 డ్రెస్సెస్ ఇస్తున్నారు. ఆషాఢం offers అండి. ఇవన్నీ అయిపోతే మాత్రం మళ్ళీ ఒరిజినల్ ప్రైస్ కన్సిడర్ అవుతుంది. వచ్చే శ్రావణ మాసానికి కూడా యూజ్ అవుతాయండి ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా.
lehenga model
lehenga
long top,
long top వస్తుంది.
long top
Okay, 500 rupees.
500. Lehenga model
Okay,
top long top వస్తుంది, బ్లాక్
చాలా బాగుందండి. కంప్లీట్ పార్టీ వేర్ అసలు. ఫ్రంట్ zip వచ్చేసింది, కాలర్ నెక్, 500.
party 500. Chanderi frock
colour బాగుందండి. ఓకే, లావెండర్కి పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. 500 రూపీస్, ఎల్ సైజ్ ఇస్తున్నారు. Single piece, single colour, single size and 2 dresses తీసుకుంటే కొరియర్ చేస్తారండి. లెహంగా పర్పస్.
lehenga long top
okay, ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది.
full flare
okay, Only 500.
500.
Baby pink with royal blue అండి. ఫ్రాక్ వచ్చేసింది 500 rupees.
500.
L size ఇస్తున్నారండి. చక్కగా హ్యాండ్స్ కూడా అటాచ్ అయి ఉన్నాయి. మళ్ళీ మీరు స్టిచ్ చేయించుకోవాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఆషాఢం offers అండి, శ్రావణ మాసానికి కూడా యూజ్ అవుతాయి.
Patiala.
మంచిగా ఫెస్టివల్స్ వస్తున్నాయి. సో మీ నియర్ బై ఉంటే మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు కదా.
Patiala model.
Patiala model వస్తుంది. ఇది కూడా 500.
500.
ఓకే, లెహంగా వస్తుంది. ఓకే,
అంటే బ్లౌజ్ షార్ట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓన్లీ 500.
500.
ఓకే, చిలక పచ్చ అంటారు కదా, ఆ షేడ్ అండి. ఓన్లీ 500 రూపీస్. ఎల్ సైజ్ ఇస్తున్నారు. 1000కి 2 తీసుకోవాలండి. రెండు డ్రెస్సులు తీసుకుంటేనే కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తారండి.
Crop top model, lehenga blouse,
Okay, blouse. Okay, మంచి royal blue Colour combination అండి.
frock.
ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చేసిందండి. టిష్యూ మీద వచ్చిందండి, చాలా బాగుంది. Only 500 rupees.
500.
Address details డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, కొరియర్ చేస్తారు.
లెహెంగా
సో చూసుకొని కొరియర్ చేయించుకోండి. 1000కి 2 డ్రెస్సెస్ అండి.
long top
long top వస్తుంది. ఇది కూడా 500 rupees.
500.
Okay okay
Model long top
okay, ఇది కూడా ఎల్ సైజ్ ఇస్తున్నారండి.
L size madam.
Only 500, shipping charges extra.
500.
2 dresses తీసుకుంటే మనకి కొరియర్ చేస్తారండి. పటియాలా స్టైల్ నెట్ వచ్చి మనకి ఇన్నర్ కూడా మనకి లైనింగ్ ఇచ్చేసారండి.
Top ఇలా వచ్చేసి
ఇది వచ్చేసరికి top. Okay, only 500.
500.
Hands ఉన్నాయండి.
హ్యాండ్స్ వస్తాయి మేడం.
ఓకే,
Long frock
రాణి పింక్ వచ్చేసిందండి. ఇది కూడా ఓన్లీ 500 రూపీస్ అండి.
500 rupees.
Party వేరు, 2 డ్రెస్సెస్ తీసుకోవాలి.
Frock
మంచి వైట్ కలర్ కాంబినేషన్ మీద వచ్చేసిందండి. ఇది కూడా ఫ్రాక్ టిష్యూ మీద వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది. 500 రూపీస్ అండి.
500 rupees.
1000కి 2 డ్రెస్సెస్ అండి. శ్రావణ మాసం కూడా మనకి యూజ్ అవుతుంది ఇది. హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ వచ్చేసేయండి. యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చేసిందండి. మంచి లావెండర్ షేడ్ లాగా వచ్చింది. ఓన్లీ 500 రూపీస్.
500.
1000కి 2 డ్రెస్సులు అండి.